ల్యాండ్ కబ్జా చేశానని తనపై వస్తున్న రకరకాల కథనాలని మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీ నాయకులు కిలారి వెంకట రోశయ్య ఖండించారు. ఈ ఆరోపణల వెనుక ఆడంగి వెధవలు ఉన్నారని ఘాటుగా స్పందించారు. రాజకీయంగా బురద చల్లేందుకే ఈ ఆరోపణలని మండిపడ్డారు. వ్యక్తిత్వ హాననానికి పాల్పడుతున్న వారిపై లీగల్ క్రిమినల్ కేసులు పెడతానని హెచ్చరించారు. గురువారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. గుంటూరు చిలకలూరుపేట మిర్చి యార్డు రోడ్లోని స్థలాన్ని రిజిస్టర్ లీజ్ కి తీసుకుని కేకేఆర్ సాయి నివ్యా థియేటర్ ని నిర్మించడం జరిగిందని చెప్పారు. అయితే గుమ్మడి రాజారావు అనే వ్యక్తి తనకు హైకోర్టు ద్వారా లీగల్ నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పారు. ఈ స్థలానికి తనకు ఎలాంటి సంబంధం లేదని న్యాయస్థానానికి తెలపడంతో హైకోర్టు వారు ఈ విషయంపై గుంటూరు కార్పొరేషన్ కి నిర్ణయాధికారం ఇచ్చారని గుర్తు చేశారు. అయితే ఈ విచారణకు రాజారావు రాలేదని చెప్పారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎస్పీ గ్రీవెన్స్ లో ఈయన కంప్లైంట్స్ ఇస్తే పత్రికా ప్రకటన ద్వారా సమాధానం ఇవ్వటం జరిగిందని అన్నారు. కాగా కొందరు ప్రోద్బలంతో రాజారావు కార్పొరేషన్ ద్వారా తిరిగి నోటీస్ ఇచ్చారని చెప్పారు. గుంటూరు కమిషనర్ కి దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ తాను ల్యాండ్ ఓనర్ ని కాదని స్థలాన్ని లీజ్ కి తీసుకున్నానని చెప్పడం జరిగిందని చెప్పారు. నిజమైన డాక్యుమెంట్ రాజారావు వద్ద ఉంటే కోర్టు ద్వారా ఫైట్ చేయమని చెప్పానని తెలిపారు. జనసేన పార్టీలో తాను కొనసాగుతున్నానని, వివరణ లేకుండా వార్తలు రాయవద్దని మీడియాకు తెలిపారు.
ఎవరైతే దీని మీద ల్యాండ్ మాది, నేను కబ్జా చేశాను చెప్పిన వాళ్ళు ఒకటైతే, రెండు వాళ్ళ వెనకాల ఎవరైతే ఆడంగి వెధవలు ఉన్నారో వాళ్ళకి ఈ ప్రెస్ మీట్ ద్వారా సమాధానం చెప్పాలని నేను డిసైడ్ అయ్యాను. మొదటగా ఏదైతే ల్యాండ్ కబ్జా చేశారని చెప్పి కొంతమంది కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకి ఆల్రెడీ అంతకుముందు రెండు వేల పదిహేనులో నేను మున్సిపాలిటీ ద్వారా తెలియజేశాను. మళ్ళీ ఈరోజు కొంతమంది వెనకాల పెట్టుకొని రాజకీయంగా ఏదో విధంగా బురదయ్యాలి, ఏదో విధంగా రాజకీయంలో ఇతను ముందుకు రాకూడదనే ఉద్దేశంతో వెనకాలండి కొంతమంది నడిపిస్తా ఉన్నారు. ఈ స్థలం విశేషం వచ్చినప్పుడు ఏదైతే రెండు వేల పదిహేనులో నేను కేకేఆర్ సాయి నివ్య అనే థియేటర్ కట్టడం జరిగింది. ఆ ల్యాండ్ లీజుగా తీసుకున్న land, registered lease, registered lease కూడా అంటే మీకు చూపిస్తా ఉన్నాను. రెండు వేల పదమూడు జూలై పంతొమ్మిది రిజిస్టర్డ్ లీజ్ ద్వారా తీసుకొని దాని మీద థియేటర్ కట్టడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఈ కంప్లైంట్ తాలూకా గుమ్మడి రాజారావు అని అతను ఉన్నాడో అతను హైకోర్టుకు వెళ్ళి హైకోర్టు ద్వారా కంప్లైంట్ మున్సిపాలిటీకి ఇవ్వటం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు నన్ను పిలిచారు, ల్యాండ్ ఓనర్స్ని పిలిచారు, గుమ్మడి రాజారావు గారిని పిలిచారు. హైకోర్టు ఏమి ఇచ్చిందంటే మీరు వాళ్ళిద్దరు ముగ్గురిని పిలిచి కూర్చోబెట్టి డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి నిర్ణయం మీరు తీసుకోగలరని హైకోర్టు ఇచ్చింది.
మరి హైకోర్టు ఇచ్చిన నిర్ణయం ప్రకారం నేను మీటింగ్కి వెళ్ళాను, ల్యాండ్ ఓనర్స్ వచ్చారు. కానీ ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో గుమ్మడి రాజారో హాజరు కాల. హాజరు కాకపోవటమే కాదు, కనీసం వాయిదా అడగటం కానీ లేకపోతే నేను రాలేకపోతున్నాను కూడా తెలియచేయాల. సో మున్సిపాలిటీ వాళ్ళు మా కాగితాలు, ఈ రిజిస్టర్డ్ ల్యాండ్స్ కానీ నా రిజిస్టర్డ్ లీజ్ డీడ్ కానీ కొనుగోలుదారుల యొక్క డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి ఏదైతే థియేటర్కి ప్లాన్ ఇచ్చారో ఆ ప్లాన్ని అప్రూవ్ చేసి వదిలారు. ఇది స్పష్టంగా అర్థం చేసుకోగలరు. సో వాళ్ళకి ఎక్కడైనా సరే నిజమైన డాక్యుమెంటేషన్ ఉన్నట్టయితే, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే ఇప్పుడు దాకా ఆగాల్సిన అవసరం లేదు. ల్యాండ్ ఓనర్స్ మీద కానీ ఇంకెవరి మీద దావా వేసుకొని ఉండాలి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి దావా ఈ ల్యాండ్ మీద లేదు.